చక్కగా 18 రకాల నవధాన్యాలు వేసాను మేడం. గోంగూర తోటకూర మొన్నటిదాకా.
భలే ఉంది మామిడి తోట.
మేడం అవును.
వచ్చి దీనికి వచ్చి
అతుకుపోతుంది మేడం, అడహేర్ అవుతాయి మేడం,
దీనికి బాగా తింటాయి మేడం.
అతుక్కుంటాయి.
మేడం దీనికి బాగా తింటాయి.
గమ్ము గమ్ము ఉంటుంది మేడం.
అదిగో దానికి అతుక్కున్నాయి అని. ఇది మామూలుగా టొబాకో గోడౌన్స్ లో వాటిల్లో కూడా పెడతా ఉంటారు కదా. ఇది
పెడతారు మేడం. అంటే ఫ్లైస్ దానికి అంటుకుంటాయని చెప్పేసి.
వస్తే దీనికి అంటుకుంటే మొక్క మీదకి వెళ్లకుండా ఉంటాయి.
అవును సార్. అంటే ప్లస్ మానిటరింగ్ కూడా మనకు తెలుస్తుంది మేడం, ఎంత ఉంది పెస్ట్ అటాక్
ఇన్ఫెస్టేషన్.
ఎంత మోతాదులో మన పొలంలో
అనేది మనకు తెలిసి దానికి మందు కొట్టుకోవడానికి.
10 లీటర్ల ఆవు మూత్రం, 10 కేజీల ఆవు పేడ మేడం. ఇది కలిపేసి మొత్తం ఉదయం సాయంత్రం 2 పూట్ల సవ్య దిశలో తిప్పుకుంటూ 48 గంటలు ఉంచాలి మేడం. ఈ 48 గంటల తర్వాత గోల్డ్ కలర్ ఉంచాలి మేడం.
ఇప్పుడు అన్ని కలిపేసి 45 గంటలు అట్లా ఉంచాలి.
అలా ఉంచిన తర్వాత ఇది తయారైనట్టు మనకు ఎలా తెలుస్తుంది అంటే అది గోల్డ్ కలర్లోకి వచ్చింది మేడం. అది తయారైన తర్వాత ఈ పేడ వాసన కానీ మూత్రం కానీ వాసన అంటూ రాదు మేడం. మనం స్ప్రే చేసుకునేటప్పుడు కూడా వాసన రాదు.
48 గంటల తర్వాత.
అవును మేడం. ఇది వారం రోజులు నిల్వ ఉంటుంది మేడం. వారం రోజుల కన్నా ఎక్కువ ఉండదు. మనం ఈ లోపే స్ప్రే చేసేసుకోవాలి పొలంలో. ఒక వారం
అదే ఏదైనా పురుగులు ఉంటేనైనా మామూలుగా కూడా చేసుకోవచ్చా?
పురుగులకి మనం పురుగును బట్టి కషాయాలు ఉంటాయి మేడం. ఇప్పుడు రసం
మండలం చౌటూరు గ్రామంకి వచ్చి ఇక్కడ జీరో బడ్జెట్ naturalfarmingకి సంబంధించిన వివిధ రకాల యాక్టివిటీస్ని చూడటం జరిగిందండి. మనకు తెలుసు, అంతర్జాతీయంగా ఈ మధ్య మన రాష్ట్రానికి పేరు తెచ్చిన ఈ కమ్యూనిటీ లెడ్ ఇనిషియేటివ్ చాలా ప్రఖ్యాతిగాంచింది. ఇప్పుడు చాలామంది రైతులు ఇక్కడ చాలామంది ఆడవాళ్ళు రైతులతో మాట్లాడడం, మిగిలిన రైతులతో కూడా మాట్లాడడం, నమ్మి చేస్తున్న ఇనిషియేటివ్స్ అండి. అంటే అది పైనుంచి ఏదో పుష్ చేసి బలవంతం చేస్తుంది కాదు, వాళ్ళు అలవాటు పరుచుకొని మందులు కొట్టకుండా, రసాయన ఎరువులు రసాయన మందులు కొట్టకుండా, కషాయాలతో జీవామృతాలతో సొంతంగా వాళ్ళు తయారు చేసుకున్న న్యాచురల్ ఎలిమెంట్స్ కలిపిన కషాయాలతో వాళ్ళు గత 4-5 సంవత్సరాలుగా ఆ ప్రాక్టీసెస్ అలవర్చుకొని వాటిని పాటిస్తూ పూర్తి స్థాయిలో దానిలో లాభం చూసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు అలవర్చుకున్న పద్ధతుల గురించి వాళ్ళు అంతే స్పిరిట్తో అంతే ఎమోషన్తో వాళ్ళు చెప్పగలుగుతున్నారు. అంటే ఇందులో నిజంగానే వాళ్ళకి లాభం, అంటే కమర్షియల్గా ఆలోచిస్తే ఒక రసాయన మందులు కొన్ని చేసే ఒక రైతుకి కమర్షియల్గా వర్కౌట్ అవుతుంది, ఇవన్నీ వర్కౌట్ అవ్వవేమోననే ఒక అపోహ ఉంటే దాన్ని కూడా రూపుమాపే విధంగా ఇది కమర్షియల్గా కూడా వయబుల్గా ఉంది, వర్కౌట్ అవుతుంది అండ్ పర్యావరణ హితంగా ఉంటుంది. సో అన్ని రకాలుగా మన ఆరోగ్యాలకి, మన పర్యావరణానికి, మన వ్యవసాయ పద్ధతులకి కూడా మంచి రూపు తీసుకొచ్చే విధంగా ఇది జరుగుతుంది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు రైతులు అందరికీ నా శుభాకాంక్షలు. ఇవి తెలియజేసినందుకు నా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ పద్ధతుల్ని ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది, ఇంకా వ్యాప్తి చెందాల్సిన అవసరం ఉంది. వీటిల్లో నుంచి వచ్చిన కూరగాయల్ని వీలైతే మా అన్ని స్కూల్స్కి, హాస్టల్స్కి, అంగన్వాడీలకి కూడా పంపిణీ చేసే విధంగా, అండ్ ఆ స్కూళ్ళు హాస్టల్స్లోనే అసలు ఈ వ్యవసాయ పద్ధతుల్ని నేర్పించే విధంగా, ఆర్గానిక్ ఫార్మింగ్ చోటున్న దగ్గర పిల్లలకి కూడా మోటివేట్ చేసి నేర్పించే విధంగా అది జరిగేంత వరకు వీళ్ళ ఇంత మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే కూరగాయలు అలాంటివే పిల్లలకి అందే విధంగా కూడా ప్రణాళిక చేస్తాము. ఇంకా చెప్పింది ఏమిటంటే ఈ రసాయనాలు అవన్నీ వేసుకోకుండా ఈ కషాయాలతోనే లాభం కనిపిస్తుంది, కానీ చేసుకునే పద్ధతులు తెలియకపోవటం వల్ల కావచ్చు, ఆర్ చేసుకోవడానికి బద్దకించడం వల్ల కావచ్చు, ఆర్ టైం లేకపోవటం వల్ల కావచ్చు, వివిధ రకాల కారణాల వల్ల ఆ కషాయాలు కానీ మాకు అందిస్తే మేము కూడా కొనుక్కొని ఈ పద్ధతుల్లోకి వస్తాము అనే రైతులు కూడా ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం షాపులు మన డిఆర్డిఏ నుంచి ఇట్లా ఎంతూజియాస్టిక్ రైతులతో వాళ్ళ కోసం ఎలాగూ చేసుకుంటున్న దాన్ని కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తే అమ్మే విధంగా షాపుల ద్వారా పైలట్ కూడా చేస్తాం. సో that ఇంకా ఎక్కువ మంది సొంతంగా తయారు చేసుకోవడం వీళ్ళు కానీ వాళ్ళు కానీ చేతగాని వాళ్ళు కానీ కొనుక్కొని అట్లీస్ట్ ఎట్లాగో మందులు కొనుక్కోవడానికి వెళ్తున్నట్టుగానే ఈ మంచి కషాయాలు కొనుక్కొని వాటిని వాడి ఈ పద్ధతుల్లోకి రావడానికి మోటివేట్ చేయడానికి కూడా. సో వివిధ రకాల పద్ధతులు ట్రై చేసి దీన్ని వ్యాప్తికి మా కృషి పూర్తిగా ఉంటుంది. Thank you.